ఆత్మీయులైన ప్రేక్షకులకు నమస్కారం. నేను డాక్టర్ చిరుమామిళ్ల మురళీ మనోహర్. ఈ కార్యక్రమంలో ఒక ఆసక్తికరమైన విషయాన్ని, చిన్న విషయాన్ని తెలుసుకోబోతున్నాం. పెరుగు మనం తింటూ ఉంటాం, మీగడ తింటూ ఉంటాం, మజ్జిగ తీసుకుంటూ ఉంటాం. అయితే వీటిలో ఏది మంచిది అన్న మీమాంస వస్తూ ఉంటుంది. పెరుగు మంచిదా, లేకపోతే పాల మీద మీగడ మంచిదా, పెరుగు మీద మీగడ మంచిదా, మజ్జిగ మంచిదా? దీనికి సంబంధించి కొద్దిగా వివరంగా తెలుసుకుందాం. పెరుగు మీద మీగడ నిజానికి చాలా మంచిది. ఎందుకంటే పెరుగు కొంత గురుతత్వం కలిగి ఉంటుంది, అంటే హెవీగా ఉంటుంది. మనకి రసరక్త మాంస మేధో అస్థి మజ్జ శుక్రాలని సప్తధాతువులు ఉంటాయి. అవి సంచరించే మార్గాల్ని స్రోతస్సులు అంటారు. పెరుగు ఏం చేస్తుంది? ఈ స్రోతస్సుని అవరోధిస్తుంది, అంటే అడ్డగిస్తుంది. కాబట్టి ఇవి అడ్డగించినప్పుడు ఏం జరుగుతుంది అంటే, ఈ ధాతువులు సక్రమంగా మన శరీరం లోపల సంచరించకపోవటం వల్ల ఎక్కడికెక్కడ స్టేసిస్ వస్తుంది. అంటే పేరుకుపోయి ఇవన్నీ కూడా అనవసరమైనటువంటి ఇక్కట్లను కలగజేసే అవకాశం ఉంటుంది. అందుకే పెరుగు తిన్నప్పుడు కొంతమందికి కఫం పేరుకుపోతూ ఉంటుంది, కొంతమందికి హెవీగా ఉండి నిద్ర వస్తుంది, ఎందుకంటే వాత సంచారం జరగదు. ఇలాగా పెరుగుకి నిజానికి ఇది గురు పదార్థం కాబట్టి కొంత అవాంఛనీయ లక్షణాలు ఉండేటువంటి అవకాశం ఉంటుంది. అన్నిటికి మించి పెరుగు మలబద్ధకాన్ని కలిగిస్తుంది. మలబద్ధకాన్ని కలిగించి వాతాన్ని పెంచుతుంది. మరి ఈ పెరుగు మీద మీరు గమనించే ఉంటారు, మేగడు ఉంటుంది. కొంతమంది ఈ మేగడిని ఇలా తొలగించేసేసి పెరుగు వేసుకుంటూ ఉంటారు, చూసారా? అంటే ఈ రోజులలో పెరుగు మీద మేగడ చాలామందికి కనిపించట్లేదు. ఎందుకంటే హోల్ మిల్క్ నుంచి ఎవరు పెరుగుని తయారు చేసుకోవట్లేదు. అంత అంత ఫ్యాట్ ఉండేటటువంటి పెరుగు దొరకటం దుర్లభం అయిపోయింది. కానీ అసలు సిసలైనటువంటి పెరుగుని కనుక మీరు తయారు చేస్తే దానిపైన మేగడ ఉంటుంది. ఈ పెరుగుకి పూర్తిగా వ్యతిరేకమైన గుణాలు ఈ మేగడకు ఉంటాయి. అంటే పెరుగు మీద ఈ మేగడ నిజానికి మలబద్ధకాన్ని పోగొడుతుంది, పోగొట్టి విరేచనాన్ని ఫ్రీగా అయ్యేలా చేస్తుంది. అలాగే ఇది ఈ పెరుగు మీద మేగడ వాతాన్ని తగ్గిస్తుంది, వేడిని పోగొడుతుంది. కాబట్టి పిల్లలు ఒకవేళ ఈ మలబద్ధకం సమస్యని కంప్లైంట్ చేస్తూ ఉంటే వాళ్ళకి ఎనర్జెటిక్ ఫుడ్తో పాటు మలబద్ధకాన్ని తగ్గించే ఆహారాన్ని ఇవ్వదలుచుకుంటే, అది రుచిగా ఉండాలని మీరు అనుకుంటే పెరుగు మీద మేగడని పిల్లలకి ఇవ్వండి. దీంతో వాళ్ళకి ఈ మల విసర్జన సజావుగా జరుగుతుంది, మలబద్ధకం సమస్య నుంచి వీడు బయటపడతారు. అలాగే మరొక విషయం, పెరుగు తింటే కొంతమందికి జలుబు చేస్తుంది, ముక్కు దెబ్బడేస్తూ ఉంటుంది. ఇలాగా ఒకవేళ మీకు పెరుగు తినాలనుంది కానీ పెరుగు తింటే జలుబు చేస్తూ ఉంటే అప్పుడు ఏం చేస్తారు? దానికి ఉపాయం ఈ పెరుగు మీద మేగడ. దీన్ని తిన్నారనుకోండి, ఈ జలుబు చేయదు. జలుబు చేయకపోవడాన్ని మీరు గమనించవచ్చు.
అలాగే ఈ ఉలవచారులు ఇలాంటివి తీసుకునేటప్పుడు కూడా పెరుగుకు బదులుగా పెరుగు మీద మేగడని కనుక వేసుకున్నట్లయితే అప్పుడు దాంట్లో ఉండేటటువంటి ఆ గురుత్వం, ఆ హెవీనెస్, ఆ తర్వాత ఇలాంటివి తగ్గుతాయి. ఉలవచారు వల్ల వచ్చేటటువంటి ఇక్కట్లు ఏమన్నా ఉంటే వేడి చేసే తత్వం ఇలాంటివి అది ఈ మేగడ తగ్గిస్తుంది. కాబట్టి పెరుగు కంటే పెరుగు మీద మేగడ మంచిది. అయితే ఈ ఇంకొకటి మీరు గమనించే ఉంటారు, ఎప్పుడన్నా పెరుగు మామూలుగా కొద్దిసేపు అలా అట్టు పెట్టారనుకోండి, నెమ్మదిగా అది పులుస్తుంది, పులిసి కొద్దిగా పులుపు ఎక్కుతుంది. కానీ మీరు గమనించండి, పెరుగు పులుపు ఎక్కుతుంది కానీ పెరుగు మీద మేగడ పులుపు ఎక్కదు. అందుకనే పుల్లగా ఉండేటటువంటి పదార్థాలు అంటే ఉలవచారులు ఇలాంటివి వేసుకునేటప్పుడు దాంట్లో ఉండేటటువంటి పులుపుని తగ్గించుకోవాలంటే పెరుగు బదులుగా దాంట్లో మేగడ వేసుకున్నారనుకోండి, ఆ పులుపుని ఇది న్యూట్రలైజ్ చేస్తుంది ఈ పెరుగు మీద ఉండేటువంటి మేగడ. ఇది పెరుగు మీద ఉండేటటువంటి మేగడ గొప్పతనం. అలాగే మరొక విషయం, ఏదన్నా ఒక అన్నం రుచిగా ఉండాలి, తర్వాత ఆహార పదార్థాలకి తాలూకు రుచి మనం గ్రహించాలి, హితవు అంటారు. ఇలాగ అన్నం తాలూకు హితవుని పెంచే విషయంలో కూడా పెరుగు కంటే ఈ మేగడే శక్తివంతమైంది. అయితే మంచి పెరుగు దొరకటమే కష్టంగా ఉంటే, ఎందుకంటే పెరుగు ఎక్కువ క్వాంటిటీ ఉంటుంది, ఆ పెరుగు మీద ఉన్న మేగడ చాలా తక్కువ క్వాంటిటీలో ఉంటుంది. కాబట్టి ఎంత ఎక్కువ పెరుగుని మనం తయారు చేసుకోగలిగితే దానిపైన మేగడ అంత ఎక్కువ తయారవుతూ ఉంటుంది. కానీ అంత పెరుగుని కాదని ఆ మేగడని మాత్రం వేసుకోవాలనే అంటే కొంచెం బార్బేరియస్. కాబట్టి పెరుగు దొరకటమే కష్టంగా ఉంటే ఇక మేగడ ఎక్కడి నుంచి తెస్తాం అని అనిపిస్తూ ఉంటుంది చాలామందికి. దీనికి ఒక ఉపాయం ఉంది. పెరుగు మేగడకి మజ్జిగతో సమానమైన గుణాలు ఉన్నాయి. అంటే పెరుగు మీద ఆ మేగడ దీనికి ఇప్పుడు మనం చెప్పుకున్న ఏ గుణాలు అయితే ఉన్నాయో అవన్నీ సరిగ్గా మజ్జిగకి ఉన్నాయి, బటర్ మిల్క్కి. కాబట్టి ఒకవేళ మీరు ఈ పెరుగు మీద మేగడని వేసుకోలేకపోతే, ఇది మీకు దొరకకపోతే మజ్జిగ వాడుకోండి. మజ్జిగకి సమానమైన గుణాలు ఉన్నాయి. ఇది Ayurveda శాస్త్రం చెప్తుంది. కాబట్టి రోజువారీగా నిత్యం ఈ మజ్జిగను వాడుతూ ఉండండి. అలాగే ఎంత వీలైతే అంత ఎక్కువగా మజ్జిగ తాగండి. ఎందుకంటే మజ్జిగకి సంబంధించి ఒక మంచి ఎక్స్ప్రెషన్ ఉంది ఆయుర్వేదంలో. భువిలో దేవతలకి అమృతం ఎలాగో ఈ భూమి మీద అంటే దివిలోనేమో దేవతలకి అమృతం అలాగా, సరిగ్గా అలాగే ఇది భూమి మీద మనుషులకి మజ్జిగ అలాగే ఉంటుంది ఆయుర్వేదం. కాబట్టి మజ్జిగకి ఇంత గొప్ప గుణాలు ఉన్నాయి. పెరుగు కంటే మజ్జిగ మంచిది. అలాగే మరొక మజ్జిగకి సౌలభ్యం ఉంది. పెరుగు కాస్ట్లీ, మేగడ ఇంకా కాస్ట్లీ, కానీ మజ్జిగ చౌక. కాబట్టి అందరూ వాడదగినటువంటి మంచి చౌకైన ఆరోగ్యకరమైనటువంటి అమృతం లాంటి పదార్థం ఈ మజ్జిగ. ఇలాగా మరొక కార్యక్రమంలో ఇలాంటి మరొక ఆసక్తికరమైన విషయాన్ని సవివరంగా, సమగ్రంగా, సహేతుకంగా తెలుసుకుందాం. శతం జీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతం వసంతాన్. వంద శరత్తులు, వంద హేమంతాలు, వంద వసంతాలు వర్ధిల్లుతూ జీవించండి. శుభం.